పబ్లిక్లో ఎలా ఉండాలి, పబ్లిక్ ఎలా ఉండాలి? సపోజ్ ప్రతి ఒక్కరు మన జీవనం గడపడం కోసం అనేక రకాల బిజినెస్లు ఎత్తుక్కుంటున్నాం. అర్థమవుతుంది కదా? ఎత్తుక్కునే క్రమంలో ఏ విధంగా మనం ముందుకెళ్తే పబ్లిక్ని గెలవగలుగుతాం, పబ్లిక్లో మనం ఉండగలుగుతాం, పబ్లిక్ మీద మనం సంపాదించుకోగలుగుతాం. పంట వేస్తే కూడా పక్కనోడికి ఏదో లాభం వస్తుందని చెప్పేసి అందరూ అదే పంట వేసుకుంటూ వెళ్తారు. ఇప్పుడు మన ఊర్లో 1000 ఎకరాలు ఉంటే 1000 ఎకరాలు కూడా మిర్చి పంట వేయండి, మార్కెట్లో రేటు తగ్గుతుంది. అందరూ ఒకటే బిజినెస్ పెడితే లాభాలు తక్కువగానే ఉంటాయి. కొత్త కొత్త బిజినెస్లు పెడితే అది ఒకటి కొత్తగా ఉంటుంది కాబట్టి లాభాలు వస్తుంది. ఈ బిజినెస్ చేస్తే ఎలా ఉంటుంది, మనకు ఆ సూట్ అవుతుందా, చెయ్యొచ్చా, చెయ్యలేమేమో, మన వల్ల కాదేమో, ఇలా ఆలోచిస్తూ ఉంటాం. ఒక్క వెలుగు అనేది నువ్వు వెలుగు చూపించాలి. ఈ అవకాశాలు కనుక నువ్వు మిస్ అయ్యావు అని అంటే ఇక చేసేదేం లేదు. నీ సమాధి ముందు ఒక వెలుగుని పెట్టి వెళ్ళిపోతారు జనాలు. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మనం ఏంటంటే కొన్ని విషయాలు పబ్లిక్లో ఎలా ఉండాలి, పబ్లిక్ ఎలా ఉండాలి. సపోజ్ ప్రతి ఒక్కరు మన జీవనం గడపడం కోసం అనేక రకాల బిజినెస్లు ఎత్తుక్కుంటున్నాం. అర్థమవుతుంది కదా? ఎత్తుక్కునే క్రమంలో ఏ విధంగా మనం ముందుకెళ్తే పబ్లిక్ని గెలవగలుగుతాం, పబ్లిక్లో మనం ఉండగలుగుతాం, పబ్లిక్ మీద మనం సంపాదించుకోగలుగుతాం. ఇటువంటి విషయాలలో ఫోకస్ పెట్టేటప్పుడు ఎలా ఉండాలి అని అంటే మనం ఎంచుకునే బిజినెస్ కరెక్ట్ అయి ఉండాలి. ఏ బిజినెస్ చేస్తే మనం కరెక్ట్గా ఉండగలుగుతాం? అందరూ ఒకటే కొట్టుగా మొద్దు కొట్టుగా ఎవడో ఒక బిజినెస్ పెడితే అదే బిజినెస్ కంటిన్యూస్గా వాడికి ఏదో లాభాలు వస్తున్నాయి కదా అని అందరూ ఒకటే మీనం పెట్టుకుంటూ పోతుంటారు. అందరూ ఒకటే. ఏదైనా పంట వేస్తే కూడా పక్కనోడికి ఏదో లాభం వస్తుందని చెప్పేసి అందరూ అదే పంట వేసుకుంటూ వెళ్తారు. ఇప్పుడు మన ఊర్లో 1000 ఎకరాలు ఉంటే 1000 ఎకరాలు కూడా మిర్చి పంట వేయండి, మార్కెట్లో రేటు తగ్గుతుంది. అర్థమవుతుందా? ఒకే పంట వేసినప్పుడు రేటు తగ్గుతుంది. అయితే మనం ఏం చేయాలా? తలా ఒక పంట వేయాలి. మనం ముందుగా నిర్ణయం తీసుకొని ఒకరు పత్తి, ఒకరు మిరప, ఒకరు శనగ, ఇలా ఏంటంటే డివైడ్ చేసుకొని వేసుకుంటే కనుక రైతు లాభాలు పొందే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే నిత్యావసర సరుకులన్నీ కూడా తక్కువలో వస్తాయి కాబట్టి. అది అందరూ ఎక్కువగా వేస్తే వాటి డిమాండ్ తగ్గిద్ది, అందరూ తక్కువలో వేస్తే వాటి డిమాండ్ పెరిగిద్ది. ఇది గుర్తించి కనుక మీరు ఈ విధంగా వేస్తే మీరు కూడా లాభపడతారు, లాభాలు వస్తాయి, రేటు పెరుగుతుంది. అర్థమవుతుంది? అదే కదా ప్రతి ఒక్క బిజినెస్లో కూడా ఇదే క్వాలి ఉంటుంది అనమాట. అందరూ ఒకటే బిజినెస్ పెడితే లాభాలు తక్కువగానే ఉంటాయి. కొత్త కొత్త బిజినెస్లు పెడితే అది ఒకటి కొత్తగా ఉంటుంది కాబట్టి లాభాలు వస్తుంటాయి. అయితే కొన్ని కొన్ని ఆఫర్లు వస్తుంటాయి మన దగ్గరికి.
ఏదో కొత్త కొత్త బిజినెస్లు వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే ఆలోచిస్తూ ఉంటాం, ఈ బిజినెస్ చేస్తే ఎలా ఉంటుంది, మనకు అది సూట్ అవుతుందా, చెయ్యొచ్చా, చెయ్యలేమేమో, మన వల్ల కాదేమో, ఇలా ఆలోచిస్తూ ఉంటాం. ఎందుకంటే అటువంటి బిజినెస్ ఎవడు పెట్టలేదు కాబట్టి. ఎవడో పెట్టిన బిజినెస్ అయితేనే మనం చేయాలా? ఇలా అందరూ పెట్టిన బిజినెస్లో మనం చేసుకుంటూ వెళ్ళాలి అని అంటే మన కొత్త ఆలోచనలు ఎప్పుడు వస్తాయండి? కొత్త ఆలోచనలు ఎప్పుడు వస్తాయి? మీరు కొత్తగా ఏం ఆలోచించగలుగుతారు? కొత్త బిజినెస్ ఏం చేయగలుగుతున్నారు? బిజినెస్లు ఏంటంటే ఏదైనా మనం చేయగల సత్తా మనలో ఉంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఎవరు చేయలేదు, నేను చేయలేను. ఎవరు చెయ్యలేదు కాబట్టి మనం చేయాలి. అందరూ చేసిన దాంట్లో అందరూ ఫుల్ అయిపోయి ఉంటారు. ఎవరు చేయని బిజినెస్లోకి మనం ఎంటర్ అయితేనే అది ఖాళీగా ఉంటుంది కాబట్టి ఆ బిజినెస్కి తగ్గ కూడా ఖాళీగా ఉంటారు కాబట్టి మనం దాంట్లోకి తీసుకురావచ్చు. అయితే ఎవరైతే మీ దగ్గరకు ఒక ఆఫర్ తీసుకొస్తారో వాళ్ళు మీకు 100% సపోర్ట్ చేస్తారో లేదా సెట్ చేసుకుంటే చాలు. కంపల్సరీ వాళ్ళు మీ దగ్గరకు ఒక ఆఫర్ తెచ్చారు అంటేనే మీకు ఉపయోగపడతారని అర్థం. కంపల్సరీ వాళ్ళు మీకు ఉపయోగపడతారు కాబట్టి వారిని నమ్మండి. మీకు కూడా ఒక నమ్మకం రావాలి, అతను మీకు ఎంతవరకు సపోర్ట్ చేస్తాడనేది. అలా వచ్చినప్పుడు బిజినెస్ కంటిన్యూస్గా చేసుకోండి. ఎందుకంటే ఈరోజు మన దగ్గరకు వచ్చిన ఒక ఆఫరు మిమ్మల్ని లక్షాధికారిని చేయొచ్చు, కోటీశ్వరులను చేయొచ్చు. కానీ వదులుకున్న మనము ఎప్పటికీ అలాగే ఉంటాం. కొత్త పాత అని కాదు బిజినెస్లలో. ఏ బిజినెస్ వచ్చినా కానీ దాన్ని మనం లీగాలిటీగా చూసుకొని మనం దీన్ని చెయ్యగలమా లేదా నిర్ణయించుకొని చెయ్యగలం అని ఒక నమ్మకం కనుక ఉంటే, ఇది జెన్యూన్ అని ఒక నమ్మకం కనుక మీకుంటే కంపల్సరీ దాన్ని సెట్ చేసుకోండి. అలాంటి బిజినెస్లు వదులుకోవద్దు. ఒక్కసారి కనుక మీరు వదులుకున్నారు అంటే లైఫ్లో ఎప్పటికీ కూడా దాన్ని మీరు తాకలేరు. అర్థమవుతుంది కదా? ఏదైనా కొత్తగా వచ్చిన కొత్త బిజినెస్లు కనుక ఏర్పాటు చేసుకొని పబ్లిక్ ఉపయోగపడేదిగా చూసుకొని మీరు కనుక ఎంటర్ అయ్యారు అని అంటే మీరు నెంబర్ 1 స్థానంలో ఉంటారు. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే ఒక అవకాశం వచ్చినప్పుడు ఎప్పుడైతే నిదానంగా చూద్దాం చేద్దామని ఎప్పుడైతే కాలక్షేపం చేస్తావో లైఫ్లో నువ్వు ఎప్పుడు కూడా పైకి ఎదగలేవు. ఎందుకంటే కాలం చాలా విలువైనది. కాలంతో పాటు నీ వయసు కూడా విలువైనదే. కాలం ఎలా ఫాస్ట్గా వెళ్ళిపోతుందో నీ వయసు కూడా అలాగే వెళ్ళిపోతుంది. నీకు ఇంకా టైం లేదు. ఇక టైం అంటూ ఒకటే, ఒక ఏజీ వచ్చేంతవరకే నీకు టైం ఉంటుందేమో కానీ ఒక ఏజీ తర్వాత నుంచి నీ టైం రోజు రోజుకి తగ్గిపోతుంది. ఈ తగ్గే టైంలోనే ఒక్క వెలుగు అనేది నువ్వు వెలుగు చూపించాలి. ఈ అవకాశాలు కనుక నువ్వు మిస్ అయ్యావు అని అంటే ఇక చేసేదేం లేదు. నీ సమాధి ముందు ఒక వెలుగుని పెట్టి వెళ్ళిపోతారు జనాలు.
నీ సమాధి ముందు వెలుగు పెట్టేసుకోవటం కాదు, నీ వెలుగు అనేది జనాల గుండెల్లో ఉండేలాగా నువ్వు మెదగాలి. అప్పుడే నువ్వు చిరస్థాయిగా చరిత్రలో నిలిచిపోతావు. చిరస్థాయిగా జనాలలో నిలిచిపోవాలంటే నువ్వు ఒక వెలుగు ఎలా వెలగాలనేది ఇందులో బిజినెస్లలో ఉన్న మెయిన్ సూత్రం. ఈ సూత్రాలు కనుక వినియోగించుకుంటే మీరు ప్రపంచంలోనే నెంబర్ 1గా ఉంటారు. అయితే కొత్త విషయాలు ఇంకా మున్ముందు తెలుసుకుందాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకే, నమస్తే, ధన్యవాదాలు. నేను మీ సింహ.